Ongole corporation పరిధిలోని 16వ డివిజన్ బాలాజీ నగర్లో నారీ కోసం నాగసత్యలతమ్మ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు దామచర్ల జనార్దన్ సతీమణి దామచర్ల నాగసత్యలత స్థానిక మహిళలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక మహిళలు మాట్లాడుతూ జనార్దన్ ఎమ్మెల్యేగా పనిచేసిన హయాంలో 16వ డివిజన్లో 3 కోట్ల పన్నులతో అభివృద్ధి పదంలో నడిపిస్తే నేడు అధికారంలో ఉన్న ప్రభుత్వం 16వ డివిజన్ వైపు కనీసం కన్నెత్తి చూసిన పాపాన పోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. బాలాజీనగర్లో మంచినీటి సమస్యలు ఎక్కువగా ఉన్నాయని వాపోయారు. దానికి స్పందించిన నాగసత్యలత మన ప్రభుత్వం వచ్చిన వెంటనే అండర్ పాస్ నిర్మాణం పూర్తి చేయించడం జరుగుతుందని హామీ ఇచ్చారు. కావున అందరం సమిష్టిగా కష్టపడి పనిచేసి నారా చంద్రబాబు నాయుడును అందరం సమిష్టిగా పనిచేసి చంద్రబాబును ముఖ్యమంత్రిగా, శాసనసభ్యుడిగా దామచర్ల జనార్దన్ గారిని గెలిపించుకోవాలని కోరారు. ఒంగోలు నగరాన్ని మరింత అభివృద్ధి బాటలో నిలపాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో 16వ డివిజన్ నాయకులు గోళ్లమూడి వెంకటేశ్వర్లు, ఆర్ శ్రీనివాసరావు, మాదాసు చంద్ర, బండారు మదన్, ఏకాంబరం, మారుతి మరియు 16వ డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. కార్యక్రమానికి విచ్చేసిన దామచర్ల నాగసత్యలతకు 16వ డివిజన్లోని కార్యకర్తలు, అభిమానులు ఘన స్వాగతం పలికారు.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు, ఒంగోలు అభివృద్ధి ప్రదాత దామచర్ల జనార్దన్ గారి సతీమణి నాగసత్యలత గారు ఈరోజు మన 16వ డివిజన్కి విచ్చేసి ఉన్నారు. ఆమె రావడానికి ముఖ్య ఉద్దేశం ఈ 16వ డివిజన్లో 2014 నుంచి 19 వరకు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి, ఈ 2019 నుంచి ఈ 2024 ఇంకా 2 నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఇప్పటి వరకు ఈ డివిజన్లో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు. ఇక్కడ ప్రజలు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. మహిళలు ముఖ్యంగా అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు అని తెలుసుకొని ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరినీ ఒకసారి పలకరించి ఇక్కడున్న సమస్యలన్నీ తెలుసుకొని రేపు 2024 ఎలక్షన్స్లో దామచర్ల జనార్దన్ గారు అఖండ మెజారిటీతో గెలవబోతున్నారు. గెలిచిన తర్వాత మీరు చెప్పే ఇక్కడ ఉన్న సమస్యలన్నీ ఆమె ఏ విధంగా తీర్చగలదు అనే మీ అందరికీ ఒకసారి ఆత్మీయంగా పలకరించి మీకు వివరం తెలియజేయడానికి ఇక్కడికి వచ్చి ఉన్నారు. దయచేసి ఇక్కడున్న మహిళలందరూ మీరు ఈ 16వ డివిజన్లో ఏమన్నా సమస్యలుంటే ఆ సమస్యలన్నీ మేడం దృష్టికి తీసుకొస్తే దాన్ని ఏ విధంగా పరిష్కరించాలో చర్యలు తీసుకుంటారు. మీరందరూ ఈ మహిళమ్మ తల్లులందరూ రేపు రాబోయే రోజుల్లో 2024 ఎలక్షన్స్లో దామచర్ల జనార్దన్ గారిని ఆశీర్వదించాలని మీ అందరినీ కోరుకుంటూ ఇక్కడ మీకు ఈ లోకల్లో ఉన్న సమస్యలు మొత్తం ఏమైనా ఉంటే సమనీయంగా మేడం దృష్టికి తీసుకురావాలని కోరుకుంటున్నాం.
సమస్యలు ఏముంటే చెప్పండి, తప్పులేదు.
మా గొంతులో దోమలు భలే ఉన్నాయండి, అసలు విపరీతంగా ఉన్నాయి. మేము ఇక్కడికి వచ్చి అదే అనుకుంటున్నాము, ఇదివరకు లేని దోమలు ఇప్పుడు భలే వచ్చేసాయి అని. ముఖ్యంగా ఎందుకు వచ్చానంటే పింఛన్లు పోయినాయి చూడండి, గత ప్రభుత్వం ఇచ్చి ఈ పింఛన్లు పోయాయి కదా, రేపు మన ప్రభుత్వం వస్తే ఏమన్నా చేయగలరా, అది కొంచెం చెప్తారని. దానిలో మా అమ్మాయిది కూడా ఉంది, అందుకని అడుగుతున్నాను.
ఇప్పుడు ఫస్ట్ అదే మేము మెయిన్ వచ్చిన కారణం ఏంటంటేనమ్మా, ఒక్కసారి రేపు ఎలక్షన్ క్యాంపెయినింగ్ అప్పుడు ప్రతి ఇంటికి వెళ్తాము, హడావుడి హడావుడిగా ఉంటుంది. అంటే క్యాంపెయిన్ చేసుకుని వెళ్ళిపోతాం తప్ప ఇంత ఫ్రీగా కూర్చుని మాట్లాడుకోవడానికి అవ్వదు. అసలు మన ఏముంది రేపు ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు ఏంటి, రేపు పొద్దున్న మన గవర్నమెంట్ వచ్చాక తీసుకోవాల్సిన పరిస్థితులు ఏంటి అని ఒక్కసారి సవివరంగా తెలుసుకోవడానికే వచ్చింది అంతాను. ఇప్పుడే చెప్పారు మాధవీలత గారు, అడిగారు ఒకటి క్వశ్చన్, దోమలు ఎక్కువైపోయినాయి, ఇదివరకు లేవు, ఇప్పుడు చాలా ఎక్కువగా ఉన్నాయి అని ఒకటి. ఇంకొకటి అడిగింది పెన్షన్స్ గురించి. ఇదే మెయిన్గా ఫస్ట్ నేను చెప్పదలుచుకున్నానమ్మా. దోమలు అంటే ఇదివరకు జనార్దన్ గారు 2014-19 వరకు ఏంటంటే ప్రతిరోజు దోమల మందు కొట్టించడాలు, మున్సిపాలిటీ వాళ్ళ చేత డ్రైనేజీలు క్లీన్ చేయించడాలు, అంటే ప్రతిరోజు ఆయన ఒక వారానికి ఒకసారి అయినా సరే అందరినీ కూర్చోబెట్టుకుని మున్సిపాలిటీ వాళ్ళందరినీ సరే సమీక్ష చేసేవారమ్మా, ఎక్కడ ఎలా జరుగుతుంది ఏంటి అనేది. దానివల్ల వాళ్ళు కూడా కరెక్ట్గా పనిచేసేవాళ్ళు. ప్రతి చోట దోమల మందు కొట్టడాలు, డ్రైనేజ్ క్లీన్ చేయడాలు చేయటం వల్ల, డ్రైనేజ్లు క్లీన్ చేయకపోవడం వల్ల ఈ దోమలన్నీ పెరిగిపోయినాయి విపరీతంగా. దానివల్ల ఎన్నో రకాల వ్యాధులు వస్తూ ఉన్నాయి, ఎన్నో రకాల సమస్యలు కూడా వస్తూ ఉన్నాయి. ఇంకొకటి పెన్షన్. పెన్షన్ ఏమో ఇదివరకు tdp గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎక్కడా కూడాను ఏ విధంగా కక్ష సాధింపు, లేకపోతే కరెంటు బిల్లు పెరిగిందా, లేకపోతే వాళ్ళకి ఇల్లు ఉందా, ఇది ఉందా అని చెప్పి ఎక్కడ పెన్షన్ తీసేలా. ఇప్పుడు ఎలా ఉందంటే కరెంటు బిల్లు ఎంత వస్తే పెన్షన్ తీసేస్తున్నారు. అంటే పెరిగిన కరెంటు బిల్లు, కరెంట్ రేట్లు పెంచుతున్నారు, యూనిట్ రేట్లు, దాంతో కరెంటు బిల్లు పెరుగుతుంది అంటున్నారు, మళ్ళీ పెన్షన్ తీసేస్తున్నారు. లేకపోతే ఏదో అప్పో సప్పో చేసుకున్నాం, ఉన్నదంతా సర్దుకుని ఒక ఇల్లు కట్టుకుంటారు ఎవరన్నా ప్రతి ఒక్కళ్ళు. ఆ చిన్న ఇంట్లో ఉన్నందుకు ఇల్లు ఉంది అని చెప్పి పెన్షన్ తీసేస్తున్నారు. అంటే ఇల్లు ఉంటే అమ్మా ఇప్పుడున్నారు, మీరు చెప్పారు మీ అమ్మాయి పెన్షన్ పోయిందని, ఇల్లుంటే అమ్మాయికి తిండి పెట్టలేరు కదా, ఇల్లు ఉంటది, దానివల్ల ఉపయోగం ఏముందమ్మా? ఏదో తలదాచుకోవడానికి ఇల్లు కట్టుకుంటారు, కానీ దానివల్ల కూడా పెన్షన్ పోవటాలు ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఒకటి మీరు అడిగారు రేపు tdp గవర్నమెంట్ వచ్చాక ఇవన్నీ వస్తాయి కంపల్సరీ. ఇప్పుడు పెన్షన్ పోయిన వాళ్ళందరికీ కూడా రేపు జనార్దన్ గారు మళ్ళీ అందరికీ పెన్షన్స్ ఇప్పిస్తారమ్మా, అలాంటి ఏమి పెట్టుకోకర్లేదు మీరు.
మాకు ఏమి నచ్చలేదు ఈ ప్రభుత్వం. అందుకని మా జనార్దన్ గారు అయితే మాకు నమ్మకం అని మేము మాకు కమిటీ కావాలి ఒకటి. పోలేరమ్మ గుడి కాడ అంతా కూడా బాగలేదు, చెత్త ఎక్కడ చూసినా మందులు తాగటం, ఆడపిల్లలు తిరగటానికి అవకాశం లేదు గవర్నమెంట్ బడి గవర్నమెంట్ హాస్పిటల్ కాడ.
అండర్ పాస్ చేయాలని చూసారంట రైల్వే ట్రాక్ దగ్గర కింద.
కానీ బిల్ పెట్టి పాస్ అయ్యే లోపల మన tdp గవర్నమెంట్ అదే మొన్న ఎలక్షన్స్ లో అలా అయ్యి జరగడం జరిగింది. దానివల్ల అది ఆగిపోయింది అంతాను. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ దాని మీద శ్రద్ధ తీసుకోవడం కానీ మళ్ళీ అదేమో చూద్దాం ఇబ్బంది పడుతున్నారు ప్రజలను కానీ ఏమీ లేదు. రేపు పొద్దున్న కంపల్సరీ మళ్ళీ జనార్దన్ గారు వచ్చాక దాని మీద పరిశీలన చేసి డెఫినెట్ గా అది చేపిస్తారు అండర్ గ్రౌండ్ పాస్. అది మీరంతా ఒకసారి మాట్లాడుకుని స్థలం ఎక్కడుందో చూసుకుని మీ డివిజన్ పెద్దలందరితో మాట్లాడి గవర్నమెంట్ రాగానే డెఫినెట్ గా 5 నెలల్లో మీకు అండర్ పాస్ చేపిస్తా అని చెప్పారంటమ్మా. ఇంకొకటి కమ్యూనిటీ హాల్ గురించి చెప్పారు కదా, అది ఒకటి మీ డివిజన్ అదే ఒక్కసారి మీరందరూ మాట్లాడుకుని ఒకసారి జనార్దన్ గారి దగ్గరికి వస్తే డెఫినెట్ గా అది ఎలా చేయాలో ఏంటో చూసి 100% చేపిస్తారు అదంతాను అని అనుకున్నారు. అంటే రేపు 2019లో మన గవర్నమెంటే వస్తే నమ్మకంతో అయిపోయిన తర్వాత వెంటనే అందరికీ పేదలందరికీ ఇల్లు ఇద్దామని చెప్పి చూశారు. కానీ ఏమైంది, వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చింది, కానీ వాళ్ళ మిగిలిన 20% కూడా ఈ 5 సంవత్సరాలను పూర్తి చేయలేకపోయారు. మళ్ళీ ఇప్పుడేమో ఇళ్ల పట్టాలు అంటూ ఉన్నారు. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ ఒకటమ్మా, ఒకటి మీ అందరికీ అయితే జనార్దన్ గారు చెప్పమన్న మాట మేము చెప్తున్నాం మీ అందరికీ కూడా, తప్పకుండా మిగిలిన 20% పూర్తి అవుద్ది. ఇంకా కూడా ల్యాండ్ ఎక్విగేషన్ జరిగింది వేరే చోట కూడా ఇంకా టిడ్కో ఇల్లు కట్టడానికి, అవన్నీ కూడా ప్రతి ఒక్కరికి ఇల్లు అందుద్దమ్మా. మీరు కట్టిన వాళ్ళందరికీ ఎవరికి నష్టం జరగదు, ప్రతి ఒక్కరికి మీ ఇల్లు మీకు వస్తాయి రేపొద్దు మన గవర్నమెంట్ రాగానే. అది 20% పూర్తవ్వాలంతే. ఎందుకంటే అమ్మా జనార్దన్ గారు అనే tdp గవర్నమెంట్ కానీ చెప్పింది చేస్తారు, అంత తప్ప బోర్డులు వేసుకుని మేము చెప్పింది చేస్తామని చెప్పని దొంగ నాటకాలు ఉండవు. అర్థమైందా? డెఫినెట్ గా చెప్తే చేస్తారమ్మా ఇక్కడ.
విషయం లేదు సార్, మమ్మల్ని ఆన్లైన్ ఎక్కల నెల నెల జీతాలు రావట్లే వాళ్ళకి. 4 నెలలకి 5 నెలలకి. ఇప్పుడు మీరు వచ్చే ప్రభుత్వం ఉంటే ఏమైనా బియ్యాన్ని ఇప్పిస్తారా మీరు?
అంటే అమ్మా మీరు ఎప్పుడు నుంచి చేస్తున్నారు అక్కడ?
5 సంవత్సరాలు.
5 సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు. ఆన్లైన్ అవలా?
4 నెలలకి 5 నెలలకి జీతాలు.
అంటే పట్టాలు ఇవ్వలేదు అంటే ఎలా? మా ల్యాండ్ ఏంటి అది? Private land.
మేము నీళ్ళతో మాకు ప్రాబ్లం అసలు. మేము అల్లాడిపోతున్నాం. మాకు నీళ్ళు ఆ పైపులు మారవటం కానీ లేకపోతే ట్యాంకీలు ముందు ముందు ముఖ్యంగా మాకు పైపులు మార్చాల, మార్చితేనే మేము నీళ్ళు తాగేది. మాకు అసలు నీళ్ళే రావట్లేదు అమ్మా. మాకు నీళ్ళదే ప్రాబ్లం, ట్యాంకీలు కూడా రావట్లేదు మాకు. మేము ఆడు 4 బిందులు ఆడు 4 బిందులు అట్లా తెచ్చుకుంటున్నాం. మాకు అసలు నీళ్ళ కోసమే మాకు ప్రాబ్లం ఎక్కువగా ఉందమ్మా. మాకు ఎన్నో ట్యాంకీలు వచ్చేది, ఇప్పుడు అసలు అవి కూడా రావట్లా. అడుక్కుంటున్నాం అమ్మ, నీళ్ళ కోసం అడుక్కుంటున్నాం మేము. అన్నం కోసం కాదు, నీళ్ళ కోసం అడుక్కుంటున్నాం. అన్నం ఉంటే నిద్రలేసి పని చేసుకొని వచ్చేవాళ్ళు. మా కడుపు మంటమ్మా, నీళ్ళదే మాకు ప్రాబ్లం. అల్లాడిపోతున్నాం నీళ్ళ కోసం మేము. మా బాధలు అసలు దొరకలా.
పైపులు మారితే చాలమ్మా మాకు.
ఒకటమ్మా, మీ బాధ కరెక్ట్ అమ్మా. ఏంటంటే ప్రొద్దున లేచిన దగ్గర ప్రతి ఇంట్లో కావాల్సిన నీరు, అది లేనిదే ఏ పని జరగదు. ఒక్కసారమ్మా ఏంటంటే లాస్ట్ టైము 2019 ముందు జనార్దన్ గారు అమృత పథకం కింద తీసుకొచ్చారమ్మా. నిధులు తీసుకొచ్చి పైప్ లైన్ వేసి, అంటే ఒంగోలుకి ఆయన ఏంటి ప్రతిరోజు నీళ్ళు వచ్చేలా చేయాలని చెప్పని అనుకున్నారు. ఆల్మోస్ట్ లాస్ట్ వరకు అయిపోయిందమ్మా. ఇంకొక 5-6 కిలోమీటర్లు అనుకుంటా ఆగిపోయింది పైప్ లైన్. 2 కిలోమీటర్ల పైప్ లైన్ ఆగిపోయిందమ్మా. ఆ పైప్ లైన్ కూడా పూర్తి అయిపోయి ఉంటే కనుక తప్పకుండా ప్రతిరోజు ఇంటికి నీళ్ళు వచ్చే ఒంగోలుకి. కానీ ఆ పైప్ లైన్ ఆగిపోవడం వల్ల అక్కడ మన గవర్నమెంట్ మళ్ళీ లేకపోవడం వల్ల ఆ వర్క్ జరగల. ఇప్పుడున్న గవర్నమెంట్ దాని ఏదో ఇష్యూ చేసుకుని మళ్ళీ చేయకుండా మళ్ళీ కొత్త నిధులు అంటున్నారు తప్ప ఉన్న పైప్ లైన్ ఏదో పూర్తి చేసి వచ్చి ప్రతిరోజు నీళ్ళు వచ్చే ఒంగోలుకి. కానీ రేపు పొద్దున్న రాగానే మిగిలిన పైప్ లైన్ పూర్తి అవుద్ది, మీకు అందరికి ప్రతిరోజు నీళ్ళు కూడా వస్తాయమ్మా. ఇంకొకటి, మొన్న పథకాలు పెట్టారు చంద్రబాబు నాయుడు గారు, రేపు గవర్నమెంట్ రాగానే ఇచ్చేది ఏంటంటే దాంట్లో ఇంటింటికి కుళాయి అనేది కూడా ఒకటి ఉంది పథకం. అది కూడా అంటే కుళాయిలు చాలా మంది లేని వాళ్ళకి కూడా, అంటే పైప్ లైన్లు అన్ని మారుస్తారు, ఆ కుళాయిలు లేని వాళ్ళకి కూడా ప్రతి ఒక్కరికి నీళ్ళు వచ్చేలా చేస్తారమ్మా తప్పకుండా. ఏంటంటే జనార్దన్ గారి కాలం ఏంటంటే రేపు పొద్దున్న 80%, ఆ మిగిలిన 20% పూర్తి చేస్తే తప్పకుండా నీళ్ళు ఇచ్చేయచ్చు.
ఎదవ లైట్ అట్టేసింది.
అమ్మా నువ్వు ఆ స్లిప్ అది కాదు, నువ్వు రాసిన స్లిప్ అన్నీ ఉన్నాయి కదా, రేపు పొద్దున్న మన tdp గవర్నమెంట్ రాకుండా తప్పకుండా నీళ్ళు నీకు వస్తుంది, ఎక్కడికి పోదు, సరేనా? నువ్వు కట్టింది నీకు వస్తుంది నీళ్ళు నీకు తప్పు. రేపు పొద్దున్న నగ్గగానే మా దగ్గర కదా నా ఇల్లు లేదని అడుగు, సరేనా?
మొన్ననే ఎవరు పట్టించుకోలే పాపం, పోతున్నారు. మొన్న కొంచెం ఆదుకున్నారు.
ఒకసారి రేపు వచ్చాక చూద్దాం అది ఎలా చేయాలి ఏంటి అనేది ఒకసారి మాట్లాడతారు, సరేనా? పిచ్చడాలు, కాలువలు తీయటాలు, ఇలా దోమల పరిస్థితులు అంతా ఏమి రావు. రేపొద్దున మన గవర్నమెంట్ రాగానే ఫస్ట్ మన ఒంగోలు జరిగేది ఏంటంటే అండర్ డ్రైనేజ్ సిస్టమ్. దానివల్ల ఏంటంటే డ్రైనేజ్ క్లీనింగ్లు ఇవన్నీ అంటే లోపలే జరుగుద్ది అంతాను. దానివల్ల ఈ దోమల ఇబ్బందులు, ఈ జబ్బులు, ఈ దోమలు వచ్చే జబ్బులు, ఈ వాసనలు ఇవన్నీ కూడా ఉండవు మీకు తప్పకుండా జరుగుతుంది. tdp గవర్నమెంట్ రాగానే రేపొద్దున జనార్దన్ గారు చేసే ఫస్ట్ పని అండర్ డ్రైనేజ్ సిస్టమ్ అమ్మ, అది కంపల్సరీ వస్తుంది. దానివల్ల చాలా ఇబ్బందులు పోతాయి అందరికీ కూడా. ఇంకొకటి, అందరూ చాలా మంది ఫంక్షన్స్ గురించి ఇవన్నీ ఇందాక చెప్పాను నేను. ఈ ఫంక్షన్స్ కూడా రేపు పొద్దున పోయిన వాళ్ళందరినీ ఏ డివిజన్కి ఆ డివిజన్ ఉంటారు కదమ్మా పెద్దలు, ప్రెసిడెంట్ కానీ వాళ్ళు వీళ్ళందరూ చూసుకుని తప్పకుండా అవన్నీ తీసుకొస్తే మళ్ళీ అవన్నీ పెట్టించే ప్రయత్నం చేస్తారు జనార్దన్ గారమ్మ. ఇంకొకటి, మీరందరికీ ఇప్పుడు బాబు గారు వచ్చే కొత్తగా వచ్చిన పథకాలన్నీ ఐడియా ఉందమ్మా ఎవరికన్నా? మహిళా శక్తి అని చెప్పని ఒక 6 పథకాలు పెట్టారు, ఎవరికైనా ఐడియా ఉందా దాని గురించి? ఎవరికి కొంచెం దాని గురించి అవగాహన లేదా?
ఐడియా లేదా మీకు? రోజు టీవీ చూస్తున్నా.
అంటే ఇప్పుడు బాబు గారు మన రేపొద్దున tdp గవర్నమెంట్ వస్తే వచ్చే పథకాల గురించి
3 సిలిండర్లు
6 పథకాలు బయట ప్రకటించారు.
ఎవరికి ఐడియా లే? ఇప్పుడు మామూలుగా చదువుకున్న పిల్లలకి తల్లికి వందనం అని చెప్పని పెట్టారు తెలుసా మీకు?
రోజు టీవీ చూస్తున్నారా మీరందరూ?
15,000 రూపాయలు.
ఇప్పుడు పిల్లలకి ఎంత వస్తున్నాయి అమ్మ చదువుకునే పిల్లలకి?
లేవు. అయ్యిందంటే ఈ ఒక్క సంవత్సరం కూడా మనకు పడింది లేదు.
కరెంటు బిల్లు వచ్చి కరెంటు బిల్లు 2 ఉంటే తీసేస్తున్నారు కదమ్మా,
కరెంటు బిల్లు మనమే కదా కట్టుకునేది, యూనిట్లు పెరిగిన మనమే కదా కట్టుకునేది.
చెప్తుంది కదా, మాట్లాడక చెప్పు.
అది చెప్పకుండా.
అవన్నీ ఏం వాళ్ళకి అన్ని పట్టవు. కానీ వచ్చేటప్పుడు మాత్రం వాళ్ళు అడిగేటప్పుడు మాత్రం, ఓట్లు అడిగేటప్పుడు మాత్రం బాగానే ఇద్దరు పిల్లలు ఉన్నా ఇద్దరు పిల్లలకి వేస్తున్నారు. అలాంటి న్యాయం అసలు అవసరం లేదు. కమ్మంగా చదువు గవర్నమెంట్ పిల్లలలో ఇద్దరికి వేయండి, తప్పు లేదు. ఉన్నోళ్ళకి వేసి పేదవాళ్ళకి వేసి అసలు దానికి అద్దు పప్పు ఏమీ లేదు, వాల్యూ లేదు.
ఆ అమ్మఒడికి అనేది అసలు వాల్యూవే లేదు మేడం. అది ఉన్నమాట విషయం చెప్తున్నాము. ఈ 5 సంవత్సరాల నుంచి అంతా నరకమే, సుఖం అనేది లేదు.
అమ్మఒడి అనేది అసలు ఏది లేదు.
లేడీస్కైనా జెంట్స్కైనా ఎవరికైనా అంతే. అది
ఒకరికి పడింది ఇంకొకరికి. ఇప్పుడు పక్కన ఇంకోటి, ఇప్పుడు మా ఇంట్లో ఉంది, నాకే సపోజ్ నాకు రాదు, అమ్మఒడి లేదు, పక్కింటి వాళ్ళకి ఉన్న వాళ్ళకి పడిద్ది.
ఇంకొకరికైనా ఏం లేదు.
ఇప్పుడు వాళ్ళకి పడి మనకు పడకపోతే ఎంత బాధగా ఉండిద్ది.
13,000 స్టార్టింగ్ 15, తర్వాత 14, ఇప్పుడు 14 తర్వాత
అసలు అవసరం లేదు, అసలు అది బాధ కూడా కాదు. మనం సంపాదించుకుంటున్నాంగా, మనం సంపాదించుకుంటున్నాం కదా మేడం, మనం సంపాదించుకుంటున్నాం అసలు దేనికి అది?
కరెక్టేనమ్మా.
సంపాదించుకుంటున్నా మన బిడ్డలు మనం చదివించుకుంటాం కదా మేడం. అతనేస్తే 15,000 మాకు ఒక్కరికి కూడా రావు. అసలు దేనికి రావు అసలు అవి.
ఇంకా వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళకి కూడా ఏంది, ఇంకా వాళ్ళు పనులు పోకుండా సోమరిత పనంగా వాళ్ళని ఇది చేయడం తప్ప ఏమీ లేదు, ఏమీ అది ఉపయోగం లేదు.
ఏమీ లేదు ఆ 15,000.
ఒక అమ్మఒడే కాదు,
ఇప్పుడు ఇద్దరు బిడ్డలు ఫస్ట్ మాత్రం ఎంతమంది ఉన్నా కానీ అమ్మఒడి వేస్తానని హామీ ఇచ్చేశాడు. తర్వాత ఏమో ఒకరికంటే మేమేమన్నారు, ఫస్ట్ స్టార్టింగ్ 15, తర్వాత 14, తర్వాత 13.
చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 10,000 న్యాయంగా అందరికీ 10,000.
వైఎస్ఆర్ వాళ్ళ వీళ్ళ నిజంగా వీళ్ళు అర్హులా కాదా అని చూసి పెన్షన్స్ అవనివ్వండి, ఇలా అమ్మఒడి ఇలాంటివి అవనివ్వండి, ఏదైనా సరే ఎప్పుడు కూడా ఇలాగంటే బేరీ చేసుకుని వైఎస్ఆర్కి ఒక నీతి, tdp వాళ్ళకి నీతి అని జరగలా, అందరు కూడా సమన్వయం జరిగేది. ఇప్పుడు మీరు అడిగింది కూడా చెప్తున్నాం, మరి బాబు గారు వచ్చిన తర్వాత కూడా ప్రతి ఒక్క అర్హులైన ప్రతి ఒక్కరికినమ్మా అందరికి కూడా వస్తుంది, తల్లికి వందనం వస్తుంది. అది కూడా ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నాయి, ముగ్గురు పిల్లలు ఉన్నాయి, నలుగురు పిల్లలు ఉన్నాయి, ప్రతి ఒక్కరికి వస్తుంది ఈసారి 15,000. అది మటుకు డెఫినెట్ గా చేస్తారు. ఈసారి అంటే బాధలు ఇలాంటి కష్టాలు ఉండవమ్మా మన tdp గవర్నమెంట్ రాగానే.
కష్టం అనేది ఏం లేదు మేడం. ఇట్లా.
జరిగిన పద్ధతులు మళ్ళీ ఫాలో చేయరు. మన గవర్నమెంట్ లో ఇప్పుడు ఎలా జరిగిందో అదే జరుగుతుంది రేపొద్దున మళ్ళీ 24 వచ్చిన తర్వాత. లేకపోతే పెన్షన్స్ అవనివ్వండి, అమ్మ ఒడి అవనివ్వండి, ఇవన్నీ కూడా అంటే అర్హులైన అందరికీ కూడా అందట్లేదని చెప్పి ప్రతి ఒక్కరికి అర్థం అవుతుంది. కక్ష సాధింపుగా అంటే tdp అంటే తీసేయడాలు, లేకపోతే కరెంట్ బిల్లులు పెరిగినాయి అంటే తీసేయడాలు, ఏదో ఒక ఇల్లు ఉందంటే తీసేయడాలు, చాలా రకాలు. అంటే ఫస్ట్ లో చెప్పింది ఒకటి, తర్వాత ఏమో ప్రతి ఒక్క దానికి ఒక ఇన్నేసి ఇన్నేసి రకాలు పెట్టి చాలా మందికి అంత పోయిందమ్మా. ఒకటి మీ అందరికీ చెప్తుంది ఏంటంటే, మీ అందరు చాలా మంది చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. రేపొద్దున మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవరైతే అర్హులు ఉన్నారో, అంటే ఇప్పుడు పోయి ఇదివరకు మనకు 19కి ముందు ఎలా అయితే జరిగిందో అవన్నీ కూడా మళ్ళీ మీ అందరికీ వస్తాయి. అంతే తప్ప ఇప్పుడు పోయినాయి కదా రేపొద్దున మళ్ళీ మన tdp గవర్నమెంట్ వచ్చాక మాకు వస్తాయా లేదా అనుకోవద్దు. అర్హులైన ప్రతి ఒక్కరికి మీ పథకాలు మీకు అందుతాయేమో మళ్ళీని, దాంట్లో ఏం సమస్య ఉండదు మీకు. ఇంకొకటమ్మా, బాబు గారు మనం పెట్టిన మహిళా శక్తి పథకంలో సంవత్సరానికి 3 సిలిండర్లు, అదే ఎవరికైనా ఐడియా ఉందా? 3 సిలిండర్ ఫ్రీగా ఇస్తారు, అదొకటి. ఇంకొకటి మహిళలందరికీ తెలుసు కదా, ఉచిత బస్సు ప్రయాణం, అది కూడా ఉందిగా మీ అందరికి తెలుసు కదా. జిల్లాలో జిల్లాలో ఉచిత బస్సు ప్రయాణం ఒకటి పెట్టారు పథకం.
ఇంకోటి ఇది ఒకటి తెలుసు కదా, తల్లికి వందనం అని చెప్పి ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి పిల్లలకి. ఇంకొకటి మా ఆడపిల్ల ఉన్న ప్రతి ఇంట్లో కూడా 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల వరకు, 58 సంవత్సరాల వరకు ఉన్న ప్రతి ఆడపిల్లకి సంవత్సరానికి వాళ్ళకి వచ్చేది 15,000 వస్తుంది. అంటే నెలకు ప్రతి నెల 1500 వాళ్ళకి ఇస్తారు. ఆడపిల్ల ఉన్న ప్రతి ఇంటికి, ఎంతమంది ఆడపిల్లలు ఉన్నాము, ఒక ఆడపిల్లకి ఇస్తారనే లేదు, ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరికీ వస్తుంది. ఏంటంటే వాళ్ళ రక్షణ కోసం, ఆడపిల్లల స్వయం ఉపాధి కోసం అదంతా చేస్తూ ఉన్నారు. అది కూడా తప్పకుండా అందరికీ అందుద్ది. నలుగురున్నారా అమ్మా? 18 నుంచి 50 సంవత్సరాలు అందరికీ వస్తుందమ్మా. అర్హులు అంటే అందరికి ప్రతి ఒక్కరికి అందుద్ది. ఒక్కరికి ఇద్దరికి అనేం కాదు, ప్రతి ఒక్కరికి అందుద్ది. ఇక డ్రైనేజ్ సిస్టమ్ గురించి చెప్పామమ్మా, రేపు పొద్దున్న అండర్ డ్రైనేజ్ సిస్టమ్ వస్తుంది. అంటే మున్సిపాలిటీ వాళ్ళైనా సరే tdp గవర్నమెంట్ నుంచి కంపల్సరీ పనిచేస్తారు అందరూను, అన్నీ జరుగుతాయి మీకు అంతాను. ఇంకా మీరు ఒకటి మీరంతా ఆలోచించుకోవాలమ్మా. ఒకటి 2014 నుంచి 19 వరకు ఒంగోలు ఎలా ఉంది, అదే 19 నుంచి 24 వరకు ఒంగోలు ఏం జరిగింది అదే మీ అందరికీ తెలుసు, చూస్తూ ఉన్నారు ప్రతి ఒక్కళ్ళను. అంటే 14 నుంచి 19 వరకు జనార్దన్ గారు చాలా కష్టపడ్డారమ్మా. రోడ్లు అవనివ్వండి, డ్రైనేజ్ గురించి కానివ్వండి, అంతాను వెళ్ళి బాబు గారి దగ్గరికి వెళ్ళి నిధులు తెచ్చుకుని అంత మీ డివిజన్కి ఎంత జరిగింది, ఎంతవరకు జరిగిందో తెలుసా మీకు? 3 నుంచి 4 కోట్ల వరకు మీ ఒక్క డివిజన్కే చేశారమ్మా పనులు అప్పుడు. అంటే రోడ్ల గురించి కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, ఎట్ల గురించి అయినా, పైప్ లైన్ కానీ అంతా కూడా మీ ఒక్క డివిజన్కే జరిగింది అంతవరకు వర్క్. ఇంక ఒంగోలు అంతా ఎంత జరిగిందో మీకు అర్థమయ్యే ఉంటది. ఒక్కసారి ఆలోచించండి అమ్మా. ఇంకొకటి మీ అందరికీ చెప్తుంది ఏంటంటే ఈ పథకాల గురించి. పథకాలు అనేది ఎక్కడికి పోవమ్మా మీ అందరికీ. రేపొద్దున మన గవర్నమెంట్ వచ్చాక మీ పథకాలన్నీ మీకుంటాయి. మీలో ఉన్న భయాన్ని వదిలేయండి ఫస్ట్. మీరందరూ ఏంటంటే ఆ వాలంటరీ ఏం చేస్తుందో, లేకపోతే ఎవరేం చేస్తారో, మేము బయటకు వచ్చి మాట్లాడితే ఏమవుద్దో, లేకపోతే మేము tdp కి వెళ్తే ఏమవుతారో అనే భయం వదిలేస్తే ముందు అందరం బాగుంటామమ్మా. మన కోసం మనం భయం వదిలేయాలి. ఎందుకంటే మీకు చెప్తుంది మీ పథకాలు ఇంకొక 2 నెలలు టైం ఉందమ్మా, ఎక్కడికి వెళ్ళవు. రేపొద్దున tdp గవర్నమెంట్ వచ్చాక మీ పథకాలు ఏమైనా పోయినా సరే మొత్తం అన్నీ మీకు వస్తాయి. మళ్ళీని అర్హత ఉన్న ప్రతి పథకం మీకు అందుద్దమ్మా.